నమస్కారం. ఈరోజు మన దగ్గర ఉన్న సోర్స్ ఆ, ఒక ప్రముఖ ఆధ్యాత్మిక గురువుగారి ప్రసంగం నుంచి తీసుకున్న ఒక ఆడియో క్లిప్ అన్నమాట.
నమస్కారం.
ఇందులో ఆయన పిల్లల పెంపకం గురించి కొన్ని విషయాలు చెప్పారు. అవి వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ కొంచెం లోతుగా ఆలోచిస్తే తల్లిదండ్రుల ఆలోచనలు, వాళ్ల ప్రవర్తన పిల్లల భవిష్యత్తును ఎంతలా ప్రభావితం చేస్తాయో అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇక్కడ మనం అదే పిల్లలకి ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదని మాత్రమే కాదు, మనం మాట్లాడకుండానే మన ఆలోచనల ద్వారా ఇంట్లో ఎలాంటి వాతావరణం, ఎలాంటి ఒక ఎనర్జీని క్రియేట్ చేస్తున్నాం, అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎలా మలుస్తోందనేది అసలు పాయింట్.
కరెక్ట్. అవును. సరే, అయితే మొదటి పాయింట్తో మొదలు పెడదాం. ఈ క్లిప్లో ఆయన చెప్పిన మొదటి విషయం చాలా సింపుల్గా ఉంటుంది.
చెప్పండి.
ఇంట్లో అందరూ చూసే చోట ఒక టేబుల్ మీద వివేకానందుడి జీవిత చరిత్ర లాంటి గొప్ప పుస్తకాలు పెట్టాలట.
ఆ, ఓకే.
తల్లిదండ్రులు రోజూ కాసేపు వాటిని చదువుతూ ఉంటే పిల్లలు వాళ్లంతట వాళ్లే ఆసక్తి చూపిస్తారట. ఇది వినడానికి కొంచెం పాత సలహాలాగే ఉంది కదా?
పైకి అలానే అనిపిస్తుంది, కానీ దీని వెనుకున్న సైకాలజీ చాలా పవర్ఫుల్.
ఎలాగా?
దీన్ని మనం అబ్జర్వేషనల్ లెర్నింగ్ అంటాం. అంటే చూసి నేర్చుకోవడం.
ఓకే.
పిల్లలు మనం చెప్పే పాఠాల కన్నా మనం చేసే పనుల్నే ఎక్కువగా గమనిస్తారు. మనం గంటల తరబడి ఫోన్ చూస్తూ వాళ్ళని మాత్రం వెళ్ళి చదువుకో అంటే
ఆ మాటలకు విలువుండదు.
అస్సలుండదు. అదే మనం పుస్తకాలు చదవడం అనేది ఒక ఆనందకరమైన పనిగా చేస్తే పిల్లలకి కూడా చదువంటే ఒక శిక్షలా అనిపించదు.
అంటే అది వాళ్ళ జీవితంలో ఒక భాగమైపోతుంది.
ఖచ్చితంగా. అది ఒక పని కాదు, ఒక ఆసక్తికరమైన ప్రపంచాన్ని తెలుసుకునే మార్గం అని వాళ్ళకు అర్థమవుతుంది. ఆ పుస్తకాలు అలా కళ్ల ముందు ఉండటం వల్ల వాటిపై ఒక పాజిటివ్ ఫీలింగ్ ఏర్పడుతుంది.
అంటే మనం బలవంతంగా వాళ్ల చేత చదివించాల్సిన అవసరం లేదన్నమాట.
అవసరమే లేదు. చదవాలి అనే ఆజ్ఞ కన్నా తెలుసుకోవాలి అనే జిజ్ఞాసను పెంచడం ముఖ్యం. ఇది వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో బలంగా నాటుకుపోతుంది.
ఓకే, ఇది బాగా అర్థమైంది. ఇక రెండో పాయింట్ కొద్దాం. ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. మన మాటల ప్రభావం.
మ్మ్, చాలా ముఖ్యమైనది.
సోర్స్లో ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చారు. ఇంట్లో పిల్లలున్నారు. తండ్రి ఆఫీస్ నుంచి వచ్చి తల్లితో ఆ వాచ్మెన్ చూసావా, బండి సరిగ్గా తుడవలేదు, వాడితో గొడవ పడ్డాను అన్నాడనుకోండి.
ఆ, ఇది చాలా ఇళ్లల్లో జరిగేదే.
అవును, చాలా సహజంగా జరిగే సంభాషణే.
నిజమే. కానీ ఈ చిన్న మాటలు పిల్లల మెదడులో ఏం రిజిస్టర్ చేస్తాయో ఆలోచించాలి. ఒకటి, సమస్య వస్తే కోపంతో, అధికారంతో డీల్ చేయాలి.
అవును.
రెండు, మనకన్నా కింది స్థాయిలో ఉన్న వాళ్లతో కఠినంగా ఉండొచ్చు.
ఈ విలువలు వాళ్ళకు తెలియకుండానే వాళ్లలో ఇంకిపోతాయి.
నిజమే. అయితే ఈ సోర్స్లో దీనికొక ప్రత్యామ్నాయం కూడా చెప్పారు. అదే తండ్రి ఇంటికి వచ్చి ఇలా అంటే ఎలా ఉంటుంది?
ఎలా?
ఈరోజు బండి సరిగ్గా క్లీన్గా లేదు. పాపం, ఆ వాచ్మెన్ కొంచెం డల్గా ఉన్నాడు, ఆరోగ్యం బాగోలేదేమో.
ఓహ్!
ఒకవేళ అతను మనింటికొస్తే కాస్త మంచినీళ్ళిచ్చి రెండు అరటిపండ్లివ్వు. తర్వాత నేను మెల్లగా మాట్లాడతాను అని చెప్పడం.
అద్భుతం.
కాని నిజం చెప్పాలంటే రెండో రకంగా రియాక్ట్ అవ్వడం చాలా కష్టం. ఫస్ట్ రియాక్షనే మనకు వెంటనే వస్తోంది కదా.
చాలా కష్టం. ఎందుకంటే రెండో స్పందనకు కావాల్సింది కేవలం మంచితనం కాదు. దానికి ఇమోషనల్ ఇంటెలిజెన్స్, ఎంపతి కావాలి.
ఎంపతి, కరెక్ట్.
ఇక్కడ తండ్రి ఏం చేస్తున్నాడు? సమస్యను వ్యక్తిగతంగా తీసుకోవట్లేదు. దాని వెనుకున్న కారణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు.
అవతలి మనిషి కోణంలోంచి ఆలోచిస్తున్నాడు.
ఖచ్చితంగా. ఇది పిల్లలకేం నేర్పిస్తుంది? ఒక సమస్య వస్తే వెంటనే రియాక్ట్ అవ్వొద్దు, దానికి రెస్పాండ్ అవ్వాలి. కోపం బదులు కరుణ చూపించాలి. శిక్షించడం కన్నా అర్థం చేసుకోవాలి.
మాటల ప్రభావమే ఇంత ఉంటే మనం మాట్లాడకుండా మనసులో అనుకునే వాటి ప్రభావం ఎలా ఉంటుందో కదా.
హ్మ్.
సరిగ్గా ఇదే అంశాన్ని మన సోర్స్ ప్రస్తావిస్తుంది, ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం విషయంలో. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
ఏంటది?
పిల్లల ఆరోగ్యం సడన్గా పాడవడానికి కారణం ఇంట్లో తల్లిదండ్రుల మధ్య జరిగే వాదనలు, ఆ నెగటివ్ ఫీలింగ్స్ కూడా కావచ్చట. ఇది ఎంతవరకు నిజం?
దీన్ని మనం స్పిరిచువల్గా నెగటివ్ ఎనర్జీ అనొచ్చు. కానీ దీని వెనుక బలమైన సైకలాజికల్, బయోలాజికల్ కారణాలున్నాయి.
ఓ, సైంటిఫిక్గా కూడానా?
అవును. ఇంట్లో నిరంతరం గొడవలు, విమర్శలు, టెన్షన్ ఉంటే ఆ ఇంట్లో ఒక రకమైన క్రానిక్ స్ట్రెస్ వాతావరణం ఏర్పడుతుంది.
అంటే ఆ టెన్షన్ పిల్లల మీద డైరెక్ట్గా పడుతుందా?
డైరెక్ట్గా కాదు, అంతకన్నా లోతుగా. పిల్లలు స్పాంజ్లా లాంటివాళ్లు. వాళ్ళు ఆ నెగటివ్ ఎమోషన్స్ని పీల్చుకుంటారు.
పీల్చుకుంటారు, నిజమే.
దానివల్ల వాళ్ళ శరీరంలో కార్టిజాల్ అనే స్ట్రెస్ హార్మోన్ లెవెల్స్ పెరుగుతాయి. ఈ కార్టిజాల్ ఎక్కువైతే అది వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ను, అంటే రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది.
ఓ my God!
అందుకే వాళ్ళు త్వరగా జబ్బు పడతారు. కాబట్టి సోర్స్లో చెప్పింది కేవలం నమ్మకం కాదు, అది ఒక బయోకెమికల్ రియాలిటీ.
వావ్, ఇది చాలా లోతైన విశ్లేషణ. అంటే మన మానసిక ప్రశాంతతే పిల్లల ఆరోగ్యానికి ఒక రక్షణ కవచమన్నమాట.
సరిగ్గా చెప్పారు.
సరే, ఇప్పుడు చివరి అంశానికి వద్దాం. ఇది బహుశా అన్నింటికన్నా కష్టమైనది. మన శత్రువులతో ఎలా వ్యవహరించాలి అనే విషయం.
అవును, ఇది చాలా ప్రాక్టికల్ ఛాలెంజ్.
ఈ సోర్స్ అందించిన వ్యక్తి తన సొంత అనుభవాన్ని పంచుకున్నారు. తన అపార్ట్మెంట్లో కొందరు కావాలనే ఇబ్బంది పెడుతున్నా.
హ్మ్.
ఆయన వాళ్లని ద్వేషించకుండా, వాళ్లకి కష్టమొస్తే భగవంతుడా వాళ్ళని కాపాడు అని ప్రార్థిస్తారట.
ఆ.
ఈ ఆలోచన వినడానికి చాలా గొప్పగా ఉంది. కాని ఆచరణలో సాధ్యమేనా? అవతలి వాళ్ళు మన మంచితనాన్ని అలుసుగా తీసుకుంటే?
మంచి ప్రశ్న. ఇక్కడ మనం ఒక చిన్న తేడాని గమనించాలి. సోర్స్ చెప్తున్నది అన్యాయాన్ని సహించమని కాదు, మనల్ని మనం రక్షించుకోవద్దని కాదు.
మరి?
ఇక్కడ చెప్పేది మన ఇంటర్నల్ రెస్పాన్స్ గురించి, అంటే మన అంతర్గత స్పందన. బయట పరిస్థితి ఎలా ఉన్నా మనం మనసులో ద్వేషాన్ని, పగను పెంచుకోవద్దని.
ఎందుకు?
ఎందుకంటే ఆ ద్వేషమనే విషం ముందు మనల్నే కాల్చేస్తుంది.
అంటే యాక్షన్ వేరు, దాని వెనకున్న ఫీలింగ్ వేరు అన్నట్టుగానా?
ఖచ్చితంగా. అవతల వ్యక్తి తప్పు చేస్తుంటే దాన్ని ఆపడానికి మనం ప్రయత్నించాలి, అది మన బాధ్యత. కాని ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడు మనసులో పగ ఉండకూడదు. వాడిని నాశనం చెయ్యాలి అనే ఆలోచనకు బదులుగా ఈ పరిస్థితి చక్కబడాలి అనే ఆలోచన ఉండాలి.
ఇది పిల్లలు చూసినప్పుడు
వాళ్ళు ఏం నేర్చుకుంటారు? సంఘర్షణను ద్వేషంతో కాకుండా సంయమనంతో ఎదుర్కోవచ్చని. వాళ్ళు ప్యాసివ్గా ఉండటం కాదు, మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండటం నేర్చుకుంటారు.
ఈ సోర్స్లో చెప్పిన ఇంకో మాట నన్ను బాగా ఆకట్టుకుంది. ఈ ప్రపంచంలో మనకి నిజమైన శత్రువులెవరూ లేరు. కొన్నిసార్లు దేవుడే ఇతరుల రూపంలో మన సహనాన్ని పరీక్షిస్తాడు అని.
అవును, ఇదొక ఆధ్యాత్మిక దృక్కోణం. ప్రతి సంఘటన వెనుక ఒక పాఠముంటుందని నమ్మడం. మనపై ఎవరైనా కోప్పడితే
వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు సరిగ్గా.
అని ఆలోచించడం.
వాళ్ళ జీవితంలో ఏం సమస్య ఉందో అని ఆలోచించే పరిపక్వత వస్తుంది. మన మాటలు వేదంలా పవిత్రంగా ఉండాలనే భావన కూడా ఇందులోనిదే. మన నోటి నుంచి వచ్చే ప్రతి మాటకు ఒక బాధ్యత ఉంటుందని గ్రహించడం.
ఎందుకంటే ఆ మాటలే మన పిల్లల ప్రపంచాన్ని నిర్మిస్తాయి.
కరెక్ట్. అంతిమంగా ఈ సోర్స్ చెప్పేది ఒక్కటే అనిపిస్తోంది. పిల్లల జీవితంలో తొంభై శాతం వాళ్ళ తల్లిదండ్రుల ఆలోచనలు, మాటలు, చేతల మీదే ఆధారపడి ఉంటుంది.
ఆ తొంభై శాతం అనేది అక్షరాల కొలత కాకపోయినా దాని వెనుకున్న భావం మాత్రం చాలా శక్తివంతమైనది.
మిగిలిన పది శాతం బహుశా వాళ్ళ స్నేహితులు, సమాజం కావచ్చు. కాని పునాది మాత్రం మనమే.
సరిగ్గా చెప్పారు. మనం పిల్లలకు ఇచ్చే అతిపెద్ద ఆస్తి ఖరీదైన వస్తువులు కాదు. మనం వాళ్ళకిచ్చేది ఒక వాతావరణం. భద్రత, ప్రేమ, క్షమ, దయ నిండిన వాతావరణం.
మనమెలా జీవిస్తున్నామన్నదే వాళ్లకు పెద్ద పాఠం.
అవును, మన జీవితమే వాళ్లకొక తెరచిన పుస్తకం.
ఈ చర్చ ముగించే ముందు వినేవారికోసం ఒక చిన్న ఆలోచన. మన ఆలోచనలు, మన మాటలు మన పిల్లల ఆరోగ్యాన్ని ఇంత బలంగా ప్రభావితం చేయగలిగితే,
మ్మ్.
మరి అవే ఆలోచనలు, మాటలు మన స్వంత ఆరోగ్యంపైన, మన జీవితంపైన ఇంకెంతటి ప్రభావాన్ని చూపుతాయో ఒక్కసారి ఆలోచించారి కదా.
నిజమే.
బహుశా మన పిల్లల కోసం మనం మారడం మొదలుపెడితే అంతిమంగా మనల్ని మనమే బాగుచేసుకున్నట్టవుతుందేమో.